గుడ్ మార్నింగ్ ఎవ్రీవన్ అందరికీ. చూడండి, ఈరోజు కూడా 4:30కి లేసాను. కాకపోతే ఈ వాచ్ కొంచెం స్లో అనమాట. దాదాపు ఒక 20 మినిట్స్ స్లో ఉంటుంది. మనం ఎంత ఫాస్ట్ పెట్టినా అది అంతే స్లోకి వెళ్ళిపోతుంది. ఎందుకో మార్చాలి వాచ్ అయినా వేరేది పెట్టాలి. 3 డేస్ నుంచి డైలీ అబ్జర్వ్ చేస్తున్నాను అనమాట. నేను ఎంత 15 to 20 minutes fast పెట్టినా అది నెక్స్ట్ డే వరకు సేమ్ టైమింగ్ వెనకకి వెళ్ళిపోతుంది. అది కొంచెం వెరైటీగా ఉంది కదా. ఏంటో మా ఇంట్లో వాచ్లు పనిచేయవు ఎందుకో ఫస్ట్ నుంచి అంతే. అదే మేము ఎవరికైనా ఇచ్చేస్తాం కదా, వాళ్ళ ఇంట్లో బాగా పనిచేస్తాయి వాచ్లు. సర్లేండి, ఆ వాచ్ స్టోరీ చాలా ఉంది, పక్కకు పెట్టండి. ఈరోజు అయితే ఇంకా రాత్రి నేను రెడీ చేసి పెట్టుకున్న బియ్యం అయితే పెట్టేసిన. ఇంకా నైట్ మాకు వంకాయ కర్రీ చేశాను, అది ఈవినింగ్ వ్లాగ్లో పెడతాను. ఇంకా కర్రీ కూడా వేడి చేసేసి చూడండి, పొద్దున్నే 4:30కు ఎలా ఉందో బయట, అంటే 4:40 అనుకోండి ఆ టైము. కొంచెం మా వాచ్ అనేది హ్యాండ్ ఇస్తాయని చెప్పాను కదా, దాన్ని నమ్మొద్దు, తీసేయడం బెటర్. ఈరోజు ఈవినింగ్ తీసేస్తాను దాన్ని. బయట చూడండి ఎలా ఉందో, అక్కడక్కడ కొందరు కొందరు లేచిండ్రు. ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ ఇప్పి అనమాట. నేను బాక్స్లో తీసుకెళ్తుందేమో అనుకున్నా మా గాయత్రి, కానీ తీసుకెళ్ళేదంట. ఇక్కడే తినేస్తాను మమ్మీ, నాకు అక్కడ మార్నింగ్ బ్రేక్ టైం వరకు నాకు చాలా ఆకలి అవుతుంది, కొంచెం నీరసంగా అనిపిస్తుంది. అప్పటికే పాలు తాగుతుంది. అంతకుముందు అయితే పాలు కూడా అలవాటు ఉండేవి కాదు ఇంట్లో ఉన్నప్పుడు. ఇప్పుడు కొంచెం బిజీ అయ్యి టైర్డ్ అవుతుంది కాబట్టి ఆకలి అవుతుందంట. సర్లే చేసేస్తాం అంటే 4 ఉన్నాయి కదా, నలుగురికి అనమాట మాకు. ఇంకా అందరికి కలిపి చేసేస్తే అందరికి బ్రేక్ఫాస్ట్ అవుతాయని బయట చూపిస్తున్నాను. ఈరోజు బయట చూపించలేదు అనుకుంటా మీకు, బయట ఎలా ఉందో చూడండి. ఈరోజు నేను బయట నైట్ లైట్ ఆఫ్ చేయడం మర్చిపోయాను. ఒక్కోసారి ఎవరు ఆఫ్ చేసేస్తున్నారు. నైట్ అయితే డైలీ నేనే ఆఫ్ చేస్తాను, మా ఈవినింగ్ వేరే ఎవరు వేస్తారో తెలియదు, అలా నేను పెట్టుకున్నాను అనమాట. అయితే ఒక 2 డేస్ నుంచి ఎవరు ఆఫ్ చేస్తున్నారని నేను కూడా ఇంకా వెళ్ళలేదు బయటికి. నేను లేచే వరకు లైట్లు కూడా ఆనే ఉన్నాయి. ఇంకా ఇక్కడ మా గాయత్రి రెడీ అవుతుంది, బ్రష్ చేసుకుంటుంది, స్నానం అన్నీ. ఇంకా నేనైతే ఇక్కడ నా పనిలో నేను బిజీగా. రైస్ అయితే అయిపోయింది, తొందరనే అయిపోతుంది. మనం రైస్ కుక్కర్లానే ఆల్మోస్ట్ మనం కడిగి పెట్టేస్తాం కదా నైటే, బాగా మంచిగా నానుతాయి రైస్ కూడా, టేస్ట్ కూడా బాగుంటుంది. అప్పటిదప్పటికన్నా నైట్ నానబెట్టిన రైస్ది మాకు టేస్ట్ డిఫరెంట్ ఉంటుంది. ఎప్పుడైనా ట్రై చేయండి మీరు. అండ్ ఇది నేనే అనమాట, కొంచెం అలవాటు చేసుకోండి, భయపడకండి. మీకే హాయి చెప్తున్నాను.
నేను కూడా బ్రష్ చేసుకున్నాను, అన్నీ అయిపోయినాయి. ఇక్కడ మ్యాగీ కోసము వాటర్ పెట్టేశాను. ఇంకా చాయ్ పాలు అవుతున్నాయి మాకు. కొంచెం వాటర్ ఎక్కువైనాయి, అంటే మా గాయత్రికి వాటర్ ఎక్కువ ఉండాలన్నమాట. కానీ ఇది ఇలా బాగుండదు, దీనికి టమాటా ఉల్లిగడ్డలు కట్ చేసి తాలింపు వేసి చేయాలి. అసలు చాలా అంటే చాలా బాగుంటుంది, అసలు మనం ఊహించలేము, ఇదేనా అది అనిపిస్తుంది. ఎప్పుడన్నా చూపిస్తాను మీకు ఎప్పుడన్నా. ఇక్కడైతే ఇప్పి రెడీ అయిపోయింది, బాక్సులు రెడీ అయిపోయినాయి. ఇంకా మా గాయత్రికి ఫుడ్ ఎక్కువ అవుతుందంట, కొంచెం తక్కువ తక్కువనే పెట్టు, ఈవినింగ్ వచ్చే టైం వరకు తింటున్నాను, మళ్ళీ నేను నైట్ తినలేకపోతున్నాను అంటుంది. చెప్పలేము కదా, ఒక్కొక్క రోజు ఆకలి ఎక్కువ అవ్వచ్చు, ఒక రోజు తక్కువ అవ్వచ్చు. సేఫ్టీకి మనం పెట్టుకోవడం బెటరు, మళ్ళీ అక్కడ ఆకలి అయితే ఇబ్బంది అని. ఇంకా వీళ్ళైతే రెడీ అయిపోయిండు. ఈరోజు స్కార్ఫ్ నేనే కట్టినా చూడండి. డైలీ ఉట్టిగా ఇలా స్టైల్కి వేసుకుంటుంది. నేనన్నా అలా స్టైల్కి వేసుకోవద్దు, మార్నింగ్ ఎంత చల్లగా ఉంటుంది బయట, పొగలు వెళ్తున్నాయి మమ్మీ అంటుంది. మరి ఇలా కట్టుకుంటుందని నేను ఇచ్చిన, అది యాక్చువల్గా నాదే. సరే ఇంకా నేను వర్క్ వెళ్ళినప్పుడు నేను వాడుతాను, ఇప్పుడు మా గాయత్రికి పనికి వస్తుంది. ఈరోజు అయితే నేనే కట్టి చూపించిన. ఇలా కట్టుకుంటే నీకు డైరెక్ట్గా గాలి, చల్ల గాలి చెవులకు కానీ ముక్కులకు కానీ పోదు అంటే సరే అని బాయ్ చెప్పి వెళ్తుంది. చూడాలి రేపు నుంచి కట్టుకుంటుందో నేనే కట్టాలో. చిన్న ఫేస్ కాబట్టి ఆ స్కార్ఫ్ సరిపోతుంది, నాకు కొంచెం సరిపోయేది కాదు అది. అండ్ రాత్రి ఆ లైట్లు ఆఫ్ చేయడం మర్చిపోయినాను కదా, ఈరోజు ఇప్పుడు ఆఫ్ చేస్తున్నాను. ఎవరి ఫ్లోర్లో వాళ్ళే ఆఫ్ చేసుకోవాలి. యాక్చువల్గా అయితే వాచ్మెన్ ఆఫ్ చేయాలి, కానీ మా బిల్డింగ్ ఉన్న వాచ్మెన్ కొంచెం డిఫరెంట్ అనమాట. ఏ పనులు చేస్తాడో ఏ పనులు చేయడో తనకి వాళ్ళకే తెలియదు అసలు. ఇది బయటకు మొత్తం కూడా వాళ్ళే ఊడ్చుకోవాలి, కడుక్కోవాలి. కానీ ఎవరింటి ముందర మేమే కడుక్కుంటాం, మేమే ఊడ్చుకుంటాము, లైట్లు మేమే వేసుకుంటాము, ఆఫ్ చేసుకుంటాం. ఎప్పుడో నెలకు ఒకసారి అట్లా చేస్తారు వాళ్ళు. ఇంకా దాని గురించి మనకంత మాట్లాడలేము కాబట్టి వదిలేసేయండి. ఇక్కడైతే మా వాళ్ళు వెళ్తున్నారు. ఇంకా డైలీ నేను చూసే సీనే అనమాట ఇది. ఇప్పుడు ఇద్దరు కలిసి వెళ్తారు కదా, మా గాయత్రి వచ్చేవరకు 4:30 అవుతుంది, 4-4:30 అట్లా మా గాయత్రి ఫస్ట్ వస్తుంది. ఇంకా నేనైతే లోపలికి వెళ్ళిపోతున్నాను. యాక్చువల్గా నేను మర్చిపోయి వెళ్ళిపోయినా లోపలికి. లైట్ డోర్ అన్నీ ఆఫ్ చేసి పడుకున్నా వెళ్ళి. మళ్ళీ గుర్తొచ్చింది, ఓ నేను 100 డేస్ ఛాలెంజ్లో ఉన్నా కదా అని మళ్ళీ వచ్చి లైట్ వేసి మీకు టైం చూపిస్తున్నాను అనమాట. చూడండి, ఈ వాచ్ కొంచెం తేడా అనమాట, 20 మినిట్స్ వెనుక చూపిస్తుంది. ఎగ్జాక్ట్గా 20 మినిట్స్ నేను ఫోన్లో చూసాను టైము. అదే నిన్న 6:30 అయింది, ఈరోజు ఎందుకు 6 అవుతుందని చూస్తే వాచ్ తేడా కదా అనిపించింది. అండ్ మళ్ళీ అయితే ఒక 2 అవర్స్ రెస్ట్ తీసుకున్నాను. చూడండి కొన్ని గిన్నెలు కూడా స్టోర్ అయిపోయినాయి ఇక్కడ కడిగేటివి, ఎందుకంటే మాకు వాటర్ రాలేదు. ఫస్ట్ అయితే కొంచెం లేట్ అయింది నాకు కూడా లేవడము. ఇంకా కొంచెం అలవాటు చేసుకుని తొందరగా లేవాలి, లేవలేకపోతున్నాను. అంటే మనం 4:30కి 4 నుంచే మెలకు అవుతుంది, నిద్ర సరిపోనట్టు అనిపిస్తుంది. ఇంకా మనం 100 డేస్ ఛాలెంజ్లో ఉన్నాం కాబట్టి డైలీ తొందరగా లేవాలి. ఇంకా చిరాకు వస్తుందన్నమాట. దాని గురించి ఫస్ట్ ఛాయ్ తాగేస్తాను. ఛాయ్ తాగితే కొంచెం బాడీ లైన్లో ఉంటుంది, అంటే ఎనర్జీ ఫీల్ అవుతుంది అనమాట. అందుకోసం ఫస్ట్ లేచి నీళ్ళు వస్తున్నాయా లేవా చెక్ చేసి వాటర్ నింపుకున్నాను. నైట్ రాలేదు మాకు. నైట్ వస్తే నేను ఈ క్లీనింగ్ అన్ని పనులు క్లియర్ చేసి పెట్టుకుంటాను, వాటర్ అన్ని నింపుకుంటాను, ఇంకా ఇవన్నీ కడిగేసి పెడతాను. నాకు ఇలా స్టోర్ చేసి కడగడం అస్సలు నచ్చదు. అలా స్టోర్ చేసి అస్సలు కడగాలనిపించదు. ఎప్పటికప్పుడే క్లీన్ చేసుకొని కడిగేసుకుంటాను. జమ్ చేయడం అస్సలు నచ్చదు. ఇంకా వాటర్ రాలే. ఆ కొన్ని కొన్ని వాటర్లు కడగాలంటే కూడా చిరాకు వస్తుంది. ఒక్కొక్కటి ఒక్కొక్కటి కొన్ని కొన్ని వాటర్ కడగాలన్నా కూడా మళ్ళీ అదే నాకు చాలా పెద్ద ఒక ప్రాబ్లం ఏంటంటే ఓసిడి అనమాట. చాలా ఓసిడి. ఒకవేళ నేను సర్లే అని చూసి చూడకుండా కళ్ళు మూసుకొని తినేసిన అలవాటు మా వాళ్ళు బాగా నన్ను తిడతా ఉంటారు మా ఇంట్లో, నీకేంటి ఇవి పిచ్చి పిచ్చి రోగాలని. రోగం కాదు, అదొక హ్యాబిట్ లాగాని. మళ్ళీ నా కడుపు ఏం చేస్తుందంటే, నా కడుపు నా మైండ్, కడుపు కాదు మైండ్ గుర్తుపెట్టుకుంటుంది నేను ఎలా ఉన్నా అడ్జస్ట్ చేసుకుని తిన్నాని మొత్తం వామిటింగ్ అయిపోతుంది అనమాట. అలా నేను కొంచెం కూడా ఇగ్నోర్ చేసి కూడా దాన్ని యాక్సెప్ట్ చేసి అలవాటు చేసుకుందామన్నా కూడా అవ్వనివ్వదు. అండ్ ఇక్కడైతే అన్ని పనులు అయిపోయినాయి, చాలా టైం పట్టింది. ఎందుకో ఈరోజు పొద్దున్నే మ్యాగీ కూడా తినేసినాం మేమందరం, అయినా ఆకలి అవుతుంది. ఇంకా మీకు వీడియో అప్లోడ్ చేసి ఈవినింగ్ బ్లాగ్లో లంచ్ నుంచి నైట్ వరకు చూపిస్తాను సిటీ ఫుడ్ సంధ్యలో. అండ్ ఇక్కడ కొంచెం కొత్తగా ట్రై చేస్తున్నాను అనమాట. ఏంటంటే ఇలా కెమెరా పెట్టి వీడియో తీస్తే ఎలా ఉంటుందని ఫస్ట్ నా మీద నేను ప్రయోగం చేసుకుంటున్నాను, చూద్దాం ఎలా అనిపిస్తుందని. నాకైతే పర్లేదు, బాగానే అనిపించింది. రేపటి నుంచి కూడా ఇలానే ట్రై చేద్దాము. అంటే మీరు ఏదైనా పని చేసుకునేటప్పుడు ఇలానే కెమెరా పెట్టుకొని వీడియో రికార్డ్ చేసుకుంటే పని చేసుకుంటే ఎలా ఉంటుంది. ఇప్పుడు మీకు నేను అన్ని పనులు చేసుకున్నాక చూపిస్తున్నాను కదా, అలా ఏమైనా చూపించగలగని నాకు వీలైన అవ్వేటివి మీకు ఇలా షూట్ చేద్దామని ట్రై చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే మనం ఒకటేలాగైతే ఉండం కదా. 100 డేస్ ఛాలెంజ్ అంటే డే బై డే మన వీడియో, మన ఎడిటింగ్, మన వాయిస్ ఓవరు అన్నీ ఇంప్రూవ్ అవుతూ ఉంటాయి. అందు గురించి 100 డేస్ ఛాలెంజ్ తీసుకున్నాను నేను. మీరు కూడా ట్రై చేయండి. ఒకవేళ మీలో ఎవరైనా యూట్యూబర్ ఉంటే నాకు కామెంట్ చేయండి, మీరు ఎప్పుడు జర్నీ స్టార్ట్ చేసిండ్రు, మీకు ఎలా నడుస్తుంది, మీకు ఏమైనా అమౌంట్ వస్తుందా, మీ ఛానల్ మానిటైజ్ అయిందా లేదా అనేది. నాకైతే అస్సలు అవ్వలేదు. నేను స్టార్ట్ చేసింది అయితే కరోనా ఫస్ట్ వేళ, చాలా చాలా ఆశలతో, హోప్స్తో, చాలా దాంతో ఏమంటారు కోరిక అంటే సక్సెస్ అయిపోతాం మనం అనే దాంతో ఓపెన్ చేసిన. సరే, దాని గురించి డైలీ కొంచెం కొంచెం మాట్లాడుకుందాం. ఇంకా 100 డేస్ జర్నీ అంటే ఇంకో 98 డేస్ ఉన్నాయి. ఇక్కడైతే బయట చూపిస్తున్నాను, అందరూ వాటర్ వచ్చినాయి కాబట్టి పనులు కూడా చేసుకుంటారు. వాటర్ రాకుంటే అక్కడ బట్టలు కూడా ఏమి ఉండవు బాల్కనీలో కూడా. ఇంకా సేమ్ ఎవరికైనా అంతే, కొంచెం ఎక్కువ మంది ఉంటే డైలీ బట్టలు పిండుకోవాల్సి వస్తుంది. మాకైతే 2 డే బై డే అయితే పిండుకుంటాం, డైలీ పిండుకునే అవసరం పడదు. ఇక్కడైతే చూపిస్తున్నాను బట్టలు కొన్ని మడత పెట్టాలి. ఇవి కూడా ఈవినింగ్ అయిపోయేవి, నిన్న లేటుగా పిండాను కదా బట్టలు ఆరే, లేకుంటే నిన్ననే మడత పెట్టేదాన్ని. చెప్పినా కదా నాకు పని స్టోర్ చేసి ఉంచడం నచ్చదు. ఈ మధ్యలో ఒక రీల్ చూస్తున్నాను ఇన్స్టాగ్రామ్లో, కొన్ని ఏంటి ఇలానే పనులు పెండి పెట్టుకొని సింక్లో గిన్నెలు ఉంటాయి, ఆమె వెళ్ళి అలానే పడుకుంటుంది. ఆమెకు కళ్ళు మూయంగానే ఆ గిన్నెలు కూడా వస్తూ ఉంటాయి. సేమ్ నాలానే సిచ్యువేషన్ అనిపించింది. అలా ఏదైనా పని ఉంటే నేను అస్సలు ఉండలేను. చూడండి, అన్ని పనులు అయ్యి వీడియో అప్లోడ్ చేసే టైంకి 1:30 అనుకోండి. ఇంకా ఇది వాచ్ 20 మినిట్స్ వెనుక చూపిస్తుంది కాబట్టి 1:20 అవుతున్నాయి వీడియో అప్లోడ్ చేసే టైం వరకు నాకు. అందు గురించి 12 వరకు వీడియో అనేది మీ ముందుకు రావాలని ట్రై చేస్తాను. ఒక 1 అవర్లో పని అయిపోతుంది. నాకేం పెద్ద అంటే వీడియో తీసుకుంటే పని చేస్తే చాలా టైం పడుతుంది, దానివల్ల నేను ఇవన్నీ పనులు చూపించట్లేదు మీకు. మనం ఒక వేలో పని చేసుకుంటాం, కంటిన్యూగా ఒక పని తర్వాత పని తర్వాత చేసుకుంటాం. మనం వీడియో షూట్ చేసుకోవాలంటే కెమెరా పెట్టుకోవాలి, రికార్డ్ అవుతుందా లేదా, సేవ్ అవుతుందా లేదా, అవన్నీ చూసుకోవాలంటే గంట అయ్యే పని 2 గంటలు అవుతుంది. దానివల్ల ఇంకా నేను ఇంకా మార్నింగే లేవాలి, ఇంకా ఒక గంట సేపు రెస్ట్ కూడా తీసుకోలేను అనమాట. చూద్దాం ఎలా ఉంటుందని. ఇక్కడ బయట చూడ ఎంత బాగుంది ఎండలో ఎలా నేను కూర్చోవాలనిపిస్తుంది. కానీ ఇంకా మా సోని గాయత్రి వచ్చే టైంలో వెళ్తాను కొంతసేపు, ఒక హాఫ్ అన్ అవర్ ముందు వెళ్ళి ఎండలో కూర్చుంటాను. కిచెన్లో కూడా అన్ని పనులు అయిపోయినాయి. పొద్దున చూసింది ఎలా ఉందో. ఇటు సైడ్ కొన్ని బాల్కనీలో కొన్ని బట్టలు ఆరేసిన, అన్నీ తెచ్చి పెడుతున్నాను.
ఈరోజైతే అన్ని పనులు కంప్లీట్ అయిపోయినాయి. చిన్న చిన్న పనులు ఉన్నాయి, అది మీకు ఈవినింగ్ బ్లాగ్లో చూపిస్తాను. అందరూ మార్నింగ్ బ్లాగ్ ఈవినింగ్ బ్లాగ్ చూసినా లేదా కామెంట్ చేయండి, ఎలా అనిపిస్తుంది. ఇంకొక లంచ్ కూడా చేయాలి, లంచ్ చేయలేదు ఇంకా. పనులు అయితే కంప్లీట్ అయిపోయినాయి. వాటర్ రాలేదు మెయిన్, దానివల్ల నాకు అన్నీ లేట్ అయిపోయినాయి. వాటర్ వస్తే నేను ఎప్పుడప్పుడు అన్ని పనులు క్లియర్ పెట్టుకుంటాను. వాటర్ రాకుంటే అన్ని పనులు స్టోర్ అయిపోతూ ఉంటాయి, అవి చేయాలంటే నాకు చిరాకు వస్తుంది అనమాట. దానివల్ల ఇంత లేట్ అయింది నాకు. ఇంకా కొంచెం కెమెరా అలవాటు అవ్వలేదు, ఇంకా సెకండ్ డేకి ఎవరికి అలవాటు అవుతుంది, కానీ నాకైతే అలవాటు అవ్వలేదు, చాలా ఇబ్బందిగా ఉంది. దానివల్ల అక్కడిక్కడ చూసుకుంటూ మాట్లాడినా, కెమెరాని ఎక్కడ చూడాలి, వీడియోని ఎక్కడ చూడాలి కూడా అర్థమవుతలేదు నాకు.
సర్లేండి, మీరందరూ లంచ్ చేశారా? ఏం కర్రీ? అన్ని పనులు అయ్యాయి? ఎలా జరుగుతుంది? కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.